హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మరి shalom అండి. Bharathi channel చూస్తున్న అందరికి కూడా shalom తెలియజేస్తున్నానండి. దేవుడు దినం మనకు తోడై ఉండును గాక. అందరైతే సజీవ లెక్కలో క్షేమంగా భద్రపరచబడి ఉన్నారు కదా, నేను కూడా క్షేమంగా భద్రపరచబడి ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. వాగ్దానం చదివేస్తాను ఫ్రెండ్స్. వర్షం వచ్చింది చూసారా, ఎంత తడి తడిగా ఉంది నేల మొత్తం. ఇన్ని రోజులు వర్షం రాకుండే ఫస్ట్ టైం వచ్చింది మన తెలంగాణలో. మంచిగా ఉంది ఫ్రెండ్స్. వర్షం వచ్చింది కూడా తెలియదు రాత్రి నాకు, అసలు శబ్దం ఏమి వినిపించలేదన్నమాట. సరే ఫ్రెండ్స్, వాగ్దానం చదివి వినిపిస్తాను. వారిలో మాటలాడుటకు నీకు ధైర్యము కలగజేసేదను. మళ్ళీ చదువుతున్నా ఫ్రెండ్స్, వారిలో మాటలాడుటకు నీకు ధైర్యం కలగజేసేదను. మంచి వాగ్దానం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. వాగ్దానం చదవని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాగ్దానం చదవాలని నేను కోరుతున్నాను. చదవండి. దేవుడు నమ్మిన బిడ్డలు, జీసస్ని బిలీవ్ అయిన బిడ్డలు గురించి చెప్తున్నాను. తెలియని బిడ్డలు కూడా చదవాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి దేవుడికి మొదటి గడియ ఇచ్చారా, మొదటి సమయం ఇచ్చారా అంటే ఫస్ట్ లేవగానే దేవుణ్ణి స్తుతించి ఆయనను మహిమపరిచి మనం మనల్ని ప్రాణాలతో ఉంచిండు కదా ఫ్రెండ్స్. కాబట్టి మరి ఆయనకు స్తుతులు చెల్లించాలి. స్తుతులు చెల్లించే వారమై ఉన్నాం మనము. ఆయనను ఘనపరచాలి. మరి ఆయనే కదా దేవుడు సృష్టించిన వారం మనము. ఆయన ప్రాణమును భిక్షగా ఉంచితే కదా మనము బ్రతుకుతున్నది. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ దేవునికి మనము ప్రిఫరెన్స్ కంపల్సరీ ఇవ్వాలి అని నేను చెప్తున్నాను. కాబట్టి లేవగానే ఫోన్ చూడడము, ఇంకా వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవడము, ఇంకా వేరే పనులు చేయడం కాదు. ఫస్ట్ ప్రభువా నన్ను బ్రతికించినావు, నన్ను సజీవ లెక్కలో ఉంచినావు కాబట్టి నీకు స్తుతులు అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా అని మనం ఆయనని స్తుతి మహిమపరచాలి. ఈ విషయం క్రైస్తవ బిడ్డలకు తెలుసు కానీ చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. నెగ్లెక్ట్ చేసే వారికి గుర్తు చేయాలని భారతి గుర్తు చేస్తుంది అనమాట. తెలియని బిడ్డలు అయితే తెలియకనే ఉంటారు, వారికి కూడా చెప్తున్నాను అనమాట. సరే, ఈరోజు బర్త్డే బర్త్డే జరుపుకునే పిల్లలందరికీ కూడా, పెద్దలందరికీ కూడా దేవుడు ఆయుష్ను ఆరోగ్యాలను ఇవ్వాలని మనమైతే కోరుతాము. Bharathi channel నుంచి నేనైతే కోరుతున్నాను. నా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ కూడా కోరుతున్నారు. మరి నా వీడియో చూసే వాళ్ళు కూడా కోరుతున్నారని నేను బిలీవ్ అవుతున్నాను ఫ్రెండ్స్. మ్యారేజ్ డేస్, ఈవెంట్స్, ఈరోజు వీకెండ్, ఈరోజు మార్చ్లో ట్వంటీ టూ డేట్కి వచ్చేసాము మనము.
ఇంకా ఒక టెన్ డేస్ ఎయిట్ డేస్ అనుకుంటాను. ఎయిట్ డేస్ అయితే మళ్ళీ ఏప్రిల్లోకి వచ్చేస్తాము, వెళ్తాము. మరి ఎంత దేవుని చిత్తము, దేవుని కృప, ఆయన కృప లేనిది మనం బ్రతికేటి వారము కాదు. మ్యారేజ్ చేసుకుంటున్న వాళ్ళకి కూడా సెలబ్రేషన్స్ ఏవి ఎనీవే అకేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా యేసయ్య దీవెనలు ఉంచాలని కోరుతున్నాము. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు కూడా ఆయుష్ను ఆరోగ్యాన్ని యేసయ్య ఇవ్వాలని అయితే మనము కోరుకుందాము ఫ్రెండ్స్. వారికి ఆయుష్ను ఆరోగ్యాన్ని తప్పకుండా యేసయ్య ఇవ్వాలని మనమైతే కోరుకుందాము. Bharathi channel చూసే వాళ్ళందరూ మంచి హృదయులు, అందరి కోసం, అందరి మేలు కోసము కలిసికట్టుగా ఉంటారని నేను నమ్ముతున్నాను. మీ అందరినీ నమ్ముతున్నాను. అలా అలాంటి హృదయాలు కామెంట్ చేసి చెప్పండి. దేవుణ్ణి మహిమపరచండి, ఆమేన్ అనేసి. సరే ఫ్రెండ్స్, ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను. ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, ఈరోజు మనం నేను రాసుకొని వచ్చాను ఫ్రెండ్స్, నాకు గుర్తుండట్లేదు అందుకనే సారీ. మరి అంత జ్ఞా జ్ఞానవంతురాలని కాదు ప్రస్తుతానికైతే. మరి దేవుడు జ్ఞానం ఇస్తే తప్పకుండా అవుతాను. చెప్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, మనము అందరినీ ఎవరిని ఇష్టపడతామో ఎక్కువగా, మనం ప్రపంచంలో ఎవరిని ఇష్ట ఎక్కువ ఇష్టపడతామో, భార్య భార్యను కానీ, భర్తను కానీ, తల్లిని కానీ, తండ్రిని కానీ ఎవరిని ఇష్టపడతామో మ్యాక్సిమం ఇష్టపడే వాళ్ళు అంటూ ఉండొచ్చు, ఉంటారు కూడా. మనము జన్మించాము అంటే మనకు మోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళు ఉంటారు. మనం ఎక్కువగా ప్రాణం కంటే ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. మరి ఉన్నప్పటికీ మరి ఆయన ప్రభు బైబిల్లో ఏం చెప్పాడు? నాకంటే అధికముగా ఎవరిని ప్రేమించకూడదు, ప్రేమించిన యెడల వారిని దూరప దూరపరిచేదను అని కాదు, కానీ అధికంగా ప్రేమించకూడదు, అది నాకు నచ్చదు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకంటే మరి ఆయన సర్వ సృష్టికర్త కదా, కాబట్టి లోకరక్షకుణ్ణే మనము ప్రేమించాలి. ఫస్ట్ స్థానము ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఈ విషయం అయితే అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. కాబట్టి మనము ప్రపంచంలో ఇష్టపడే వారిని అట్లా పెట్టుకోకూడదు. ఏదైనా నీ చిత్తమే ప్రభువా, నీ అంగీకారమే నా అంగీకారము అనేసి మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. ఎవరైనా మరి ప్రపంచంలో దేవుని కంటే ఎక్కువ దేన్నైనా ఇష్టపడుతుంటే దా అది తీసివేసుకోండి, మన దగ్గర నుంచి అది దూరం అవుతుంది, లేక చెరిపివేయబడుతుంది. వస్తువులు అయితే చెప్తున్నాను, మనుషుల గురించి కాదు. వస్తువులను దేన్నైనా, ఒక కార్ని కానీ, ఒక బైక్ని కానీ, లేకుంటే ఒక ఇల్లుని కానీ, మనుషుల విషయంలోకి వచ్చినా కూడా మనుషుల్ని మరి తల్లిదండ్రుని మో ఇష్టపడుతుంటారు, భార్య లేక భర్తని, పిల్లల్ని. మనకి ఇష్టమైనది లోకంలో అతి ముఖ్యమైనవి ఏముంటాయి కదా ఫ్రెండ్స్? తల్లిదండ్రి, పిల్లలు, భార్య లేక భర్త, ఈ మూడు ఉంటాయి. కాబట్టి మ్యారేజ్ కాని వాళ్ళైతే ఎవరైనా ప్రేమించని వారు ఉంటారు. ఇవన్నీ విషయాలు మనకు తెలిసినయే కాబట్టి నేను గుర్తు చేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. గుర్తు చేస్తున్నాను కాబట్టి మీరు నమ్మండి. దేవునికైతే ఎక్కువగా మనం దేనిని ఇష్టపడవద్దు, అది దేవునికి ఇష్టమైన పని కాదు. ఫస్ట్ దేవుణ్ణి పెట్టాలి, ప్రభువునే మనం ఆరాధించాలి. ప్రభువు కంటే ఎక్కువ దేనిని ఘనపరచవద్దు. ప్రభువు కంటే దేనిని కూడా ప్రాణంగా పెట్టుకోవద్దు. అలాగా వస్తువులు అయితే దూరం అవుతాయి. మనుషులు కూడా మనుషులనైతే కూడా వారిని ద్వేషించే టైం రావచ్చు. మనుషులనైతే తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులకు లోబడి ఉండమన్నారు ప్రభు. మనం ఎక్కువగా దేన్ని ఇష్టపడతామో దాని మీద అసహ్యం పుట్టేటట్టు చేస్తాడు ప్రభు. ఇష్టం లేనట్టు కూడా చేస్తాడు. ఇవన్నీ చాలామందికి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాయి. నేను చెప్పడం ఫ్రెష్గా కాదు, అస్సలే ఫ్రెష్గా కాదు ఫ్రెండ్స్. నేను చెప్పడం అయితే కొత్త కాదు, అందరికీ తెలిసిన విషయాలే నేను చెప్తున్నాను కాబట్టి నమ్మండి. ఈరోజు ప్రేయర్ టాపిక్ ఇది. మనం దేనిని ఎక్కువ ప్రభువు కంటే ఎక్కువ దేనిని ఇష్టపడకూడదు. ఈరోజు ప్రేయర్ టాపిక్ దీని గురించి ప్రేయర్ చేసేవాళ్ళు ఉంటారు, దేవుడు సిద్ధపరిచాడు అని నేను నమ్ముతున్నాను. మరి నేను నమ్మినట్లుగా మీరు కూడా నమ్మండి, ప్రేయర్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? తప్పకుండా ప్రేయర్ చేయండి. ఈరోజు ప్రేయర్ టాపిక్ గురించి మనం నేను ప్రేయర్ చేస్తాను, మీరు కూడా ప్రేయర్ చేయండి. మరి Bharathi channel చూస్తున్న వారందరికీ చాలా ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక, బలపరచునుగాక. ఇంకను దేవుడు మరి అనేకమైన ప్రేయర్ టాపిక్స్ గురించి మన ఛానల్లో మనం డిస్కస్ చేయాలి, ప్రేయర్ చేయాలి. ప్రతి విషయాన్ని గురించి దేవుడు ప్రతి విషయాన్ని నాకు గుర్తు చేయాలని నేను కోరుతున్నాను. ప్రతిదీ మీతో పంచుకోవాలి, చెప్పాలి. ప్రేయర్ టాపిక్ గురించి, ప్రే దేవుడు ఇచ్చే ప్రేరేపణ గురించి చెప్పాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి ఈ దినము వీకెండ్ కాబట్టి దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు, ఇతర వెకేషన్స్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా యేసయ్య తోడుగా ఉండాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ యేసయ్య కాపుగా కంచెగా ఉండాలని నేను కోరుతున్నాను.
ఇక్కడ వర్షం వచ్చింది కాబట్టి అన్ని ఆకులు రాలిపోయినాయి. ఇక్కడ ప్లేస్లో ఇలా ఉంది. ఇంకా వర్షం చాలా రోజులు వర్షం వస్తే ఈ ప్లేస్ అంతా మురికిగా ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ డే ఈరోజు కావాలని నేను కోరుతున్నాను. గాడ్ బ్లెస్ you అండి అందరికీ. బాయ్.